పిఎం కిసాన్ కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఆ వివరాలు ఏంటో చూసినట్లయితే 2025 జనవరి 1వ తేదీ నుంచి ఎవరైతే కొత్తగా పిఎం కిసాన్ కి సంబంధించి అప్లై చేయాలి అనుకుంటున్నారో వారందరికీ కూడా ఫార్మర్ రిజిస్ట్రీ ఐడి అనేది కేంద్ర ప్రభుత్వం తప్పనిసరి అయితే చేసింది. ఈ ఫార్మర్ రిజిస్ట్రీ ఐడికి సంబంధించి ఇప్పటికే మనం గత వీడియోలో అయితే చెప్పుకున్నాం. గత వీడియోలో ఏం చెప్పుకున్నామంటే, ఇప్పటికీ ఎవరైతే పిఎం కిసాన్ కి సంబంధించి లబ్ధి పొందుతున్న వారు ఉన్నారో వారికి ముందుగా ఈ ఫార్మర్ రిజిస్ట్రీ ఐడి అనేది నమోదు చేస్తారనేది చెప్పుకున్నాం. ఆ రిజిస్టర్ ఐడి ద్వారానే ఆ రైతులందరికీ కూడా పిఎం కిసాన్ కానివ్వండి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా ఆ ఫార్మర్ రిజిస్టర్ ఐడి ద్వారానే అందజేస్తారు అని గత వీడియోలో అయితే చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు ఆ ఫార్మర్ రిజిస్టర్ ఐడి అనేది లబ్ధి పొందుతున్న వారికి పక్కన పెడితే కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకుంటున్నారో వారికైతే తప్పనిసరి అయితే చేశారు. అంటే ఇక నుండి పిఎం కిసాన్ కి సంబంధించి కొత్తగా అప్లై చేయాలి అంటే ఆ రైతుకు తప్పనిసరిగా ఫార్మర్ రిజిస్టర్ ఐడి అనేది ఉండాలి. లేదంటే వారు పిఎం కిసాన్ కి సంబంధించి అప్లై చేయడానికి అయితే అవ్వదు. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడికి ఏ విధంగా అప్లై చేయాలి అనే దానికంటే ముందుగా ఒక విషయం, ప్రెజెంట్ ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అనేది ఆంధ్రప్రదేశ్ సహా మరికొన్ని రాష్ట్రాల్లో, అంటే మరో 9 రాష్ట్రాల్లో, ఇలా మొత్తం 10 రాష్ట్రాల్లో అయితే అమలు చేయనున్నారు. ప్రెజెంట్ ఈ రాష్ట్రాల జాబితాలో తెలంగాణ అయితే లేదు. అంటే ప్రెజెంట్ అయితే లేదు, కానీ మరికొన్ని నెలల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ ప్రాసెస్ అయితే, అంటే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయనున్నారు. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడికి అప్లై చేయడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ నాకు తెలిసినటువంటి ఒక అవకాశం అయితే చెప్తాను. అది ఏంటంటే, ప్రెజెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఉన్నాయి కదా, ఆ సచివాలయాల పరిధిలో రైతు సేవా కేంద్రాలు అయితే ఉన్నాయి. ఆ రైతు సేవా కేంద్రాల పరిధిలో అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ హార్టికల్చర్ అసిస్టెంట్ కానీ ఉంటారు. వారైతే ఈ వర్క్ అయితే చేస్తారు. అంటే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అయితే అగ్రికల్చర్ అసిస్టెంట్లు కానీ హార్టికల్చర్ అసిస్టెంట్లు కానీ నమోదు చేస్తారు. కానీ ఇక్కడ వచ్చినటువంటి సమస్య ఏంటంటే, ప్రెజెంట్ ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి నమోదు చేయడానికి అగ్రికల్చర్ అసిస్టెంట్లకి ఎలాంటి ఆప్షన్ ఇవ్వలేదు. వారికి ఈ వర్క్ అనేది చెయ్యాలి అని ఆదేశాలు అయితే వచ్చాయి, కానీ ఎప్పటి నుంచి ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి వర్క్ చేయాలి, అలాగే ఏ విధంగా నమోదు చేయాలి అన్న వివరాలు ఏమీ కూడా అగ్రికల్చర్ అసిస్టెంట్కి అయితే చెప్పలేదు. కేవలం ఈ రిజిస్ట్రేషన్ ఐడి అనేది నమోదు చేయాలి అన్న విషయాన్ని మాత్రమే ప్రెజెంట్ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్లకి అయితే చెప్పారు. ఇంకా గ్రామ స్థాయిలో నేను వీడియో చేసే టైంకి అయితే ఈ వర్క్ అనేది స్టార్ట్ అవ్వలేదు. కాబట్టి ఎవరైతే పిఎం కిసాన్ కి సంబంధించి కొత్తగా అప్లై చేయాలనుకుంటున్నారో వారు తప్పనిసరిగా ఒకసారి మీ యొక్క అగ్రికల్చర్ అసిస్టెంట్ అయితే కలిసి ఈ వర్క్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారో తెలుసుకోండి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ద్వారా ఉపయోగం ఏంటని మీకు డౌట్ అయితే రావచ్చు. పూర్తి వివరాలు అయితే తెలియదు, కానీ నాకు తెలిసిన సమాచారం అయితే చెప్తాను. ప్రెజెంట్ పిఎం కిసాన్ కి సంబంధించి ప్రతి నెల దాదాపు 2 లక్షల దరఖాస్తులు అయితే వస్తున్నట్లుగా న్యూస్ పేపర్లు అయితే రాశారు. ఆ దరఖాస్తుల్లో ఉన్నటువంటి బోగస్ దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించేందుకు ఈ ఐడి అయితే కేటాయిస్తున్నట్లుగా అయితే చెప్పారు. అంటే ఈ ఐడి కేటాయించడం ద్వారా ఆ రైతుకి భూమి ఉందా లేదా తెలుస్తుంది. అలాగే మరొక కండిషన్ ఏంటంటే పిఎం కిసాన్కి 2019 ఫిబ్రవరి కంటే ముందుగా జరిగిన మ్యూటేషన్లకు మాత్రమే పిఎం కిసాన్ అనేది అమలు చేస్తున్నారు. 2019 ఫిబ్రవరి తర్వాత జరిగిన రిజిస్ట్రేషన్ అంటే మ్యూటేషన్లు ఏవైతే ఉన్నాయో వారికి పిఎం కిసాన్ అమౌంట్ అయితే రాదు, అంటే ఇన్ఎలిజిబుల్ అయితే చేస్తున్నారు. అలాంటివి కూడా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ద్వారా తెలుసుకునే అవకాశం అయితే ఉండొచ్చు. ఎందుకంటే గ్రామ స్థాయిలో ఈ రిజిస్ట్రేషన్ ఐడి జనరేట్ చేసేటప్పుడు ఆ రైతుకి సంబంధించి ల్యాండ్ అనేది ఎప్పుడు ఆన్లైన్ చేశారు, ఇలాంటి వివరాలు అయితే ఆ ఐడి ద్వారా తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి పిఎం కిసాన్ సంబంధించి అప్లై చేసేటప్పుడు ఈ రిజిస్ట్రేషన్ ఐడి నెంబర్ అయితే ఇస్తారు. కాబట్టి ఆ ఐడి నెంబర్ ద్వారా ఆ భూమి అనేది ఎప్పుడు రిజిస్ట్రేషన్ జరిగింది, ఇలాంటి వివరాలు అయితే తెలుస్తాయి. దాని ఆధారంగా ఆ యొక్క దరఖాస్తు అనేది యాక్సెప్ట్ చేయాలా రిజెక్ట్ చేయాలా కొంచెం వర్క్ అనేది అధికారులకైతే సులువు అవుతుంది. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం యొక్క టార్గెట్ ఏంటంటే మొత్తం దేశం మొత్తం మీద ఇప్పుడు అనుకున్నటువంటి రాష్ట్రాల్లో 6 కోట్ల మంది రైతులకి ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అనేది జనరేట్ చేయాలని టార్గెట్ అయితే పెట్టుకున్నారు. ప్రెసెంట్ కోటి మంది రైతులకైతే ఈ రిజిస్ట్రేషన్ ఐడీలు అయితే జనరేట్ చేయడం జరిగింది. మరి మిగిలిన వారందరికీ కూడా త్వరలోనే ఈ ఐడీలు అయితే జనరేట్ చేసి మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి వర్క్ అయితే స్టార్ట్ చేయనున్నారు.